Number one number one అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
జర్నలిజం కాదా అంటే కాదు. ఇప్పుడు ఇంతకు ముందంటే ఏదో నాలుగు పేపర్లు ఉంటే జర్నలిజం అనేవాళ్ళం.
సార్.
ఏదో నాలుగు తర్వాత తర్వాత రెండు మూడు ఛానళ్ళు వచ్చినాయి, ఛానల్ అనేవాళ్ళం. ఇవాళ ఏంటంటే సోషల్ మీడియా వచ్చినాక ఎంతమంది మనం సినిమా ఏదైనా పిలిస్తే, మీడియా పిలిస్తే రెండు వందల మంది వస్తున్నారు. వీళ్ళంతా జర్నలిస్టులు అంటే జర్నలిస్టులే అంటున్నారు. సో ఇది ఏది జర్నలిజం ఏది కాదు, జర్నలిజం మీద మనం డిస్కషన్ పెడతానికి లేదు.
Sir.
What is journalism, what is reporting అనే డిస్కషన్ వస్తే దానికి ఉండే తేడా దానికి ఉంది, దీనికి ఉండే తేడా ఉంది, what is review వేరే ఉంది.
హ్మ్.
సో ఇవన్నీ మాట్లాడుతామంటే అది వేరే చర్చ అది.
సార్.
సో వీళ్ళల్లో ఎవరు రివ్యూవర్స్ కాదు, వీళ్ళు ఎవళ్ళు క్రిటిక్స్ కాదు. వీళ్ళలో మెజారిటీ, అందరూ కాదు, అందులో కొంతమంది నిజమైన క్రిటిక్స్ ఉన్నారు, నిజమైన రివ్యూవర్స్ ఉన్నారు.
సార్.
సో వీళ్ళందరినీ మనం సీరియస్గా తీసుకోవటం అనవసరం. ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ వచ్చినాక అది అందరికీ కొంతమందికి ఉపాధి అయిపోయింది.
హ్మ్.
ఎక్కువగా యూట్యూబ్లో నెగిటివిటీ వస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి.
రీచ్ అనేది ఎక్కువొస్తుందని ఆహ్, నమ్మకం.
సో ఎక్కువ మంది నెగిటివ్ రాయటానికి ఇష్టపడతారు, ఇష్టపడతారని డబ్బులు వస్తాయి.
హ్మ్.
పాజిటివ్గా మాట్లాడితే డబ్బులు రావు. ఏదైనా మంచి చెప్పామనుకోండి, బాబు మీరు ఇట్లా ఉండకూడదు అని చెప్పామనుకోండి, ఎవరు చూడరు.
సార్.
ఇట్లాగే ఉండాలని చెప్పామనుకోండి, అందరూ బ్రహ్మాండంగా ఉంటుంది.
దీనికి ఇంటర్‌లింక్‌గా ఒక ఇంకో క్వెషన్ ఉంది సార్. మీకు ఇండస్ట్రీలో పీఆర్ వ్యవస్థ గురించి ఐడియా ఉంటది. రీసెంట్‌గా నాగవంశీ గారు, సితారా నాగవంశీ గారు మాట్లాడుతూ పీఆర్స్ మమ్మల్ని బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు. అంటే సార్ మనం ఆ పని చేయకపోతే సినిమాకి బ్యాడ్‌గా రాస్తారు. సార్ మనం వాళ్ళకి బ్యానర్ యాడ్స్ ఇవ్వకపోతే సినిమాకి బ్యాడ్‌గా రాస్తారు. సార్ మనం ఈ ఫంక్షన్ చేయకపోతే సినిమాకి బ్యాడ్‌గా రాస్తారు అని ఆయన ఓపెన్‌గా చెప్తున్నారు. పీఆర్ వ్యవస్థ నిర్మాతలను బ్లాక్‌మెయిల్ చేస్తుంది. వీళ్ళ పోడు పడలేక మేము అదనంగా ఇంకో ముప్పై నలభై లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే ఏ నిర్మాతకు కూడా ఇప్పుడు ఆయన మాటల ప్రకారం నిర్మాతలకి పీఆర్ వ్యవస్థను కానీ, ఈ ఫిల్మ్ జర్నలిజంలో సోకాల్డ్ జర్నలిజం అని చెప్పుకుంటున్న వాళ్ళని కానీ ఎంటర్టైన్ చేయాలని ఏ నిర్మాతకి లేదు. అంటే వా నిర్మాతలను బ్లాక్మెయిల్ చేసే స్టేజ్కి ఈ పీఆర్ వ్యవస్థ కానీ ఫిల్మ్ జర్నలిజం కానీ వెళ్ళిందే?
అసలు ఆ మాట తప్పు అది. ఇప్పుడు బ్లాక్మెయిల్ చేయబడే పరిస్థితుల్లో నేనున్నానా లేదా?
హ్మ్.
సో నేను ఒక నిర్మాతగా నా కంటెంట్ని నేను నమ్మాలి.
సార్.
నేను ఎవళ్ళో చెప్పిన మాట విని చేయాల్సిన అవసరం లేదు. నాకు అవగాహన ఉండాలి. నేను సినిమా తీసినప్పుడు నేను ఇది చేస్తే ఇది ఉంటుంది, ఇది చేస్తే ఇది ఉంటుంది. సలహాలు తీసుకోవటం తప్పులేదు, సలహాలు ఎవరైనా చెప్తే వినటం తప్పులేదు.
సార్.
బట్ సలహాని ఎంతవరకు మనం వాడుకోవాలనేది మనం ఆలోచించుకోవాలి. పిఆర్లు ఏదో చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు నేను ఏం చేస్తాను, సినిమా తీశాను అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ సినిమా తీసినాక ఒక సినిమా ఫ్లాప్ అయింది.
సార్.
ఫ్లాప్ అయితే నీ బోటోడు వచ్చి, సార్ మీరు సరిగ్గా ప్రమోట్ చేయలేదు సార్ అంటారు.
హ్మ్.
సరిగ్గా ప్రమోట్ చేయలేదంటే నేనేమంటాను, పీఆర్ని పట్టుకుని నువ్వు సరిగ్గా ప్రమోట్ పీఆర్ చేయలేదురా అంటాం.
హ్మ్.
పీఆర్ చేయలేదంటే ఆ పీఆర్ ఏమంటాడంటే, నువ్వు అదిగో అక్కడ కవర్ ఇవ్వలేదు, లేకపోతే ఇక్కడ నువ్వు ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టలేదు, లేదంటే ఆడియో ఫంక్షన్ పెట్టలేదు, ఏదో పెట్టలేదు, పెట్టుంటే పబ్లిసిటీ అయ్యేది, లేదంటే సోషల్ మీడియా వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఉండాల్సింది, లేకపోతే నువ్వు ఇందాక చెప్పినట్టు ఆడియో కొని ఉండాల్సింది, వ్యూవర్షిప్ కొనాల్సింది, ఇటువంటి రకరకాలు ఏదో చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటికీ ఇవన్నీ చేసినప్పుడు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చిన సాంగ్స్ వచ్చిన సినిమా ఉంది, దానికి ఓపెనింగ్ రాని సినిమాలు చాలా ఉన్నాయి, నేను చెప్పగలను, పేర్లు చెప్పగలను.
సార్. ఉన్నాయి సార్. ఉన్నాయి సార్.
మరి ఎందుకు రావట్లేదు అంటే ఏది బ్యాడ్ టాక్ అంటారు, బ్యాడ్ రివ్యూస్ అంటారు. మనకి మొన్న వచ్చిన కల్కి సినిమా ఉంది, టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు చాలామంది, బ్యాడ్ రివ్యూ కూడా ఉంది.
సార్. అవును.
మరి అది చాలా పన్నెండు వందల కోట్లు పదమూడు వందల కోట్లు చేసిందిగా, మరి ఎందుకు చేసింది?
అవును సార్. కంటెంట్
దేవరా సినిమా పోయిందన్నారు, దానికి టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు, మరి అది మూడు వందలు నాలుగు వందల కోట్లు చేసిందిగా.
సార్.
సో ఇవన్నీ రివ్యూలను చూసి వస్తారు జనం, రివ్యూలు చూస్తే రారు, లేకపోతే పిఆర్ చెప్తే చేశాడు అనేది. మనం ఇప్పుడు మన సినిమా తీసి సార్ వర్షం వచ్చింది దానికి నాకు కలెక్షన్ లేవు, ఎండ ఎక్కువగా ఉంది కలెక్షన్ లేవు, మరి పక్క థియేటర్లో సినిమా ఫుల్ అవుతుంది, పక్క థియేటర్లో సినిమా ఫుల్ అవుతుంది, నా థియేటర్లో ఫుల్ అవట్లా.
సార్.
నా సినిమాకి ఎండ, నా సినిమాకి వర్షం వస్తుంది, కానీ పక్క సినిమాకి ఎండ వర్షం రాదా?
సార్.
సో ఇవన్నీ మనం వంకలు పెట్టుకున్నాం, వంకలైనా మాకు డొంకంతా తిరిగింది అంటారు, అది ఇది అంత. ఆ పిఆర్లు తప్పేం లేదు, పిఆర్లు వాళ్ళు పాప మంచి చేయాలని అనుకుంటారు.
అంటే ఈ మధ్య
ఏమవుతుంది, పక్క సినిమాకి వాళ్ళు పా పాత ఇంకో పిఆర్ అది చేసి ఉంటాడు, అది చేసినప్పుడు ఆ సినిమా లక్కీగా ఆడి ఉంటుంది. పిఆర్ చేసినందుకు ఆడతారు. ఫస్ట్ సినిమా ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన ప్రొడ్యూసర్గా ఎవ్వరు చెప్పింది జరగదు, మనం చెప్పింది జరుగుతుంది, మనం అనుకున్నదే జరుగుతుంది. మనం అనుకోవాలి, మనం డిజైన్ చేసుకోవాలి, ప్రతిదానికి మన ఇన్వాల్వ్మెంట్ ఉండాలి.
Sir.
Master of the film, master of the project, product you should be the producer.
Sir.
అది అయితే ఇవన్నీ రావు.
ఇవన్నీ secondary ఇంకా.
Of course hero centred industry, hero మూలాన నీకు ఓపెనింగ్ వస్తుంది, బట్ ఆ సినిమాలో కంటెంట్ లేకపోతే ఏం రాదు.
కంటెంట్ బాగుంటే
ఆ కంటెంట్ ఎవరు ఎన్నుకోవాలి, నువ్వు ఎన్నుకోవాలి.
సార్.
లేదు నా హీరో నా మాట ఏం లేదు, ఆయన చెప్పింది నేను చేశాను, ఆయన డేట్ల కోసం నువ్వు ఎంపర్లాడినప్పుడు you are doing a business man.
Sir.
నువ్వు when you are a business man, business మ్యాన్గా నువ్వు చెయ్యి. ఇంకా నీ పిఆర్, నువ్వు పిఆర్ని పెట్టుకున్నందుకేగా.
అవును
ఇంకా పిఆర్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అంటే ఎందుకు? పిఆర్ చెప్తాడు ముప్పై లక్షలు కాదు యాభై లక్షలు ఖర్చు పెట్టమంటాడు, నువ్వు పెట్టు, లేకపోతే ఈ పిఆర్ని తీసే అసలు నువ్వే చేసుకో, ఎవడొద్దన్నాడు?
సార్. సార్.
దాని మీద కంప్లైంట్ ఇవ్వటం ఎందుకు?
సార్ సార్ మొదటిసారి అంటే నాకు ఈ మధ్యకాలంలో మీరు మాట్లాడిన మాటల్లో నాకు బాగా అబ్జెక్షన్ అనిపించిన ఒక సందర్భం సార్. మంచు విష్ణు గారు అంటే మీకు కన్నప్ప రిలీజ్కి ముందు ఇంటర్వ్యూ ఇచ్చారు. అంటే మీ ఆ ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఆయన హోస్ట్ లాగా ఒక యాంకర్గానో చూడలేదు. ఒక పెదనాన్న స్థానంలోనో ఒక బాబాయ్ స్థానంలోనో కూర్చోబెట్టి వాళ్ళ ఇంటి విషయాలు కూడా మీరు రండి, మీరు మీలాంటి పెద్ద మనిషి వస్తే కూర్చోవడానికి మేము రెడీ అని చెప్పేసి మీకు అంత పెద్ద స్థానం ఇచ్చారు. అయితే కన్నప్ప సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా రన్నింగ్లో ఉంది, థియేటర్లో ఆడుతుంది, అక్కడ శివపార్వతులు సెట్ కాలేదు, వాళ్ళని చూడడానికి నాకు ఇబ్బందిగా ఉంది, సో ఇలాంటి కామెంట్స్ చేశారు. మిమ్మల్ని అంత నమ్మిన మనిషి అన్నేళ్ళు కష్టపడి అన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసి మీకు అంత స్థానం ఇచ్చి మిమ్మల్ని మీకు అంత ప్రయారిటీ ఇస్తున్న మనిషి. సో ఒక రకంగా చెప్పాలంటే చావో రేవో అన్నట్టు సిచ్యువేషన్ విష్ణు గారిది. అలాంటి టైంలో మీరు అలాంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తప్పేం లేదు.
సార్
ఎప్పుడు చెప్పాను నేను? తొమ్మిదో రోజు చెప్పా.
సార్
తొమ్మిదో రోజు చెప్పాను నేను. నేను చూసింది ఎనిమిదో రోజు సినిమా, తొమ్మిదో రోజు పెట్టా, పదో రోజు పబ్లిష్ అయ్యి ఉంటుంది నాకు తెలిసి.
సార్ సార్ అంతే సార్.
పది రోజుల తర్వాత అప్పటికి అయిపోయింది సినిమా, కలెక్షన్లు అయిపోయినాయి.
సార్
అయిపోయినా కూడా చెప్పకపోతే అట్లా వాళ్ళకి తెలియాలి కదా వాళ్ళ సినిమా ఏం తప్పు. నేను సినిమా చూడలే ముందు, సినిమా చూసుంటే డెఫినెట్గా పెట్టుండేవాడిని కదా ముందు చూసుంటే. నేను పది రోజుల తర్వాత కలెక్షన్లు కూడా అయిపోయినాక ఇంక కలెక్షన్లు ఇంకా రావట్లేదు అనే టైంలో సినిమా చూశాను నేను.
సార్
నేను చూసినప్పుడు థియేటర్లో జనం కూడా లేరు, అయినా చూసి సినిమా. సో ఆ తర్వాత వన్ ఆర్ టూ డేస్ తీసేసినట్టున్నారు సినిమా. సో అప్పుడు పెట్టాను నేను.
మీకు విష్ణు గారు ఏమైనా ఫోన్ చేశారా?
నేనే ఫోన్ చేశాను, విష్ణుకి ఫోన్ చేసా, మోహన్ బాబు గారికి కూడా ఫోన్ చేశా.
ఓకే.
ఫోన్ చేసి మీరు ఈ తప్పు చేశారు, ఎందుకు చేశారు ఈ తప్పు, ఇది ఎవ్వరు లేకపోయినా కానీ ఆడేది ఆ సినిమా, బ్రహ్మాండంగా ఆడేది సినిమా, సూపర్ హిట్ అవ్వాల్సిన సినిమాని మీరందరూ కలిసి average cinema, below average average cinema చేశారు.
సార్
ఫ్లాప్ సినిమా అన్నాను నేను ఇప్పటికి కూడా, ఓపెనింగ్ వచ్చింది ఆ మాత్రం.
అవునవును.
బట్ ప్రభాస్ లాంటి వాడు మీకు డేట్లు ఇచ్చి చేస్తున్నప్పుడు దాన్ని మనం నిలబెట్టుకుని ఉంటే ఎంత సెన్సేషనల్ అయ్యేది ఆ సినిమా. సో బాగా తీయటం వేరును, ఒక కంటెంట్ని చంపుకోవటం వేరు.
సార్
ఇవాళ చాలామందికి అర్థం కావాల్సిన విషయం, పులిని చూసి నాకు బాహుబలిని చూసి బాహుబలిని, త్రిబులార్ని చూసి త్రిబులార్ చేయలేం మనం.
అంతే కదా సార్.
మనకి ఈ కాళహస్తి మహత్యం కానీ భక్త కన్నప్ప కానీ రెండు మూడు వర్షన్స్ నాలుగైదు వర్షన్స్ తీశారు. ఇప్పటికి పదిసార్లు తీశారు సినిమాలు.
సార్
తెలుగులో రెండు మూడు సార్లు వచ్చినా మిగతా భాషల్లో కూడా తీశారు.
అవును
సో అది అన్నిసార్లు ప్రూవ్ అయిన సినిమా. మరి ఇప్పుడు యావరేజ్ ఎందుకయింది? అక్కడ ప్రతిసారి భక్తిభావం నిలబడింది, ఇక్కడ భక్తిభావం నిలబడలేదు.
సార్.
ఇక్కడ శివుడు పార్వతి వెకిలిగా ఉన్నారు. అది చెప్పాలి. నేను అది చెప్పాను, డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పాను. నేనే ఇట్లా ఓపెన్ యూట్యూబ్లో పెట్టుకోవాలా, యూట్యూబ్లో పెట్టే ముందే ఫోన్ చేశా.
ఓకే.
అంటే పెడతానని చెప్పలేదు, అది వేరే. బట్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, ఇద్దరికీ చెప్పాను. మోహన్ బాబు గారిని గట్టిగా అన్నా నేను, మీరు పట్టించుకుని ఉండరు, పట్టించుకుని ఉంటే ఇట్లా ఉండదు సినిమా. ఎందుకంటే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ చేశాడు, డై యాక్టరు, మంచి యాక్టరు, ఆయనకు తెలుసు, అన్ని విషయాలు తెలుసు.
అవును, ఆయన ఇది
మరి పట్టించుకోకుండా భక్తి లేకుండా సినిమా తీసి భక్త కన్నప్పని వారియర్ సినిమా చేస్తే ఎట్లా ఉంటుంది సినిమా? ఆ సినిమా రేంజ్కి ఆ సినిమా ఆడింది వాళ్ళ. బట్ అది అదే ప్రభాస్ గారిని వాడుకొని చేసినందుకు చేసిన ప్రభాస్ క్యారెక్టర్ చాలా బాగుంది ఆ సినిమాలో.
అవును అవును
కానీ ఎప్పుడైతే ఎవరైతే శివుడు భక్తుడైనా, శివుడే సరిగ్గా లేకపోతే ఇంక భక్తి ఎక్కడొస్తుంది?
సార్.
సో క్యారెక్టర్ ఫిట్నెస్ ఒకటి కావాలి. నువ్వు అనామకుడిని పెట్టినా పర్వాలేదు, బాగుండేది.
హ్మ్.
ఈ అనవసరంగా ఈయన పెట్టి డబ్బులు బొక్కది, ఆ డబ్బులే ఇప్పుడు లాస్ట్ నష్టం వస్తాయి. ఒకవేళ నష్టం వస్తే వాళ్ళిద్దరికి ఇచ్చిన ప్రతి రూపాయి నష్టమే నా లెక్కలో.
అంటే
సో అందుకని ఇప్పుడు నేను, మీరు అన్నారు, మీరు ఇంతకుముందు కూడా అన్నారు నాకు ఈగో అనో లేకపోతే కోపమనో ఇంకోటనో ఇంకోటనో, మన వాళ్ళకు కూడా మనం చెప్పకపోతే ఏంటి? ఇది కాకుండా నన్ను సీనియర్ ఇంతకుముందు అడిగారు మీరు ఈ ఇండస్ట్రీ కోసం ఏంటని. ఇండస్ట్రీకి ఈ పాఠం చెప్పాలి.
హ్మ్.
ఇది నేను చెప్పకపోతే, నాకు తెలిసినంత వరకు తప్పో ఒప్పో నేను చెప్పింది చెప్పకపోతే రేపు ఇంకోళ్ళు తీస్తారు, ఇటువంటి ఇంకో కన్నప్ప తీస్తారు,
సార్.
అది ఫ్లాప్ అవుతుంది. మీరు పాండురంగ మహత్యం తీశాడు రాఘవేంద్ర గారు, పాండురంగాన్ని, ఆయన ఇలాగే తప్పులు చేశాడు, అది పోయింది.
అవును.
సో భక్తి సినిమాని భక్తి భావంతో మీరు తీయకపోతే ఆ సినిమాలు పోతాయి. మీరు పాండురంగ సినిమా తీసుకోండి, బా కన్నప్ప తీసుకోండి, ఇంకోటి తీసుకోండి. మరి బాలకృష్ణ గారు రాఘవేంద్ర గారు పెద్ద సినిమానే కదా అది, మరి ఎందుకాళ్ళ పాటలు కూడా బాగానే హిట్ అయినాయి, ఎందుకాళ్ళ?
అవును. పాటలు కూడా బా బాగా హిట్ అయినాయి. అవును. అవును.
దాంట్లో పాత సినిమాలో ఉన్న భక్తి ఏది, ఆ ఎమోషన్ ఎక్కడ దొరికింది?
ఆ ఎమోషన్ మిస్ అయ్యింది.
రాలేదు. ఎందుకు రాలేదు? ఎందుకు తీయలేకపోయారు మీరు? సో ఏదో మార్పులు మీరు చేద్దాం అనుకుంటే అవ్వదు అది.
సార్.
ఏదో చేసేద్దాం, వాళ్ళు చేసిన దానికంటే మనం గొప్పగా చేద్దాం, గొప్పగా చెయ్యండి. ఆ భక్తి పారవస్యం ఎవరికైనా రావాలి. సినిమా చూస్తా అంటే అనుభూతి రావాలి, రోమాలు నెక్కిపొడవాలి. భక్తి సినిమాల్లో ఉండే అడ్వాంటేజ్ అది.
సార్.
సినిమా రిచ్గా తీశారా, ఖర్చు పెట్టారా లేదా కాదు, భక్తి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నేను నేను దేవుడిని దండం పెట్టను, కానీ భక్తి సినిమాలు చూస్తుంటే నా కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చేస్తాయి, ఒక రకమైన జలధరింపు వస్తుంది బాడీలో సినిమాలు చూస్తుంటే.
సార్.
అది అంటే యాజ్ ఎ కామన్ ఆడియన్స్, భక్తుడు సినిమా దేవుడు కాదు కాదు అక్కడ ఆదరి ఎమోషన్ వస్తుంది.
ఆ ఎమోషన్, ఆ మీడియంలో వచ్చే ఎమోషను.
ఇప్పుడు అన్నమయ్య సినిమా చూస్తాం. అన్నమయ్యలో ఆయన ఆయన జీవితం అంతా ఆయన కోసం దారపోస్తాడు.
సార్.
దారపోసినాక ఆ లాస్ట్ సీన్లో ఉన్నప్పుడు అప్పుడు జోలపాట పాడావు చూడు అంటే ఆయన విష్ణుమూర్తి పాడతాడు, వెంకటేశ్వర స్వామి పాడతాడు ఆ పాట.
అబ్బా! అవును. అవును. నా పాట మీ నోటి గుండా అని చెప్పేసి.
నేను అంటే అంటే నేను జన్మ తరించిందయ్యా అంటా ఉంటే వల్ల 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 ఈ రోజుకి ఏడుస్తాను నేను.
అవును. అమ్మో!
అది ఇరవై సార్లు చూశాను నేను, చూసి ఉంటా, ఇరవై ముప్పై సార్లు చూసి ఉంటా.
అవును.
ఈ రోజుకి లాస్ట్ అప్పుడప్పుడు భక్తి భావంలో అయినా పదిహేను నిమిషాలు వేస్తారు, ఆ డైలాగ్ వచ్చినప్పుడు ఏడుపు వచ్చేస్తుంది నాకు.
సార్.
అది that is that is the spirit power of ఇది భక్తి.
వన్ మంత్ బ్యాక్ రాఘవేంద్రరావు గారిని కలిసాను సార్. ఆయన దగ్గరికెళ్ళి బ్లె ఒక సందర్భంలో వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. ఆ సమయంలో ఈ ఈరోజు మీరు ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పారో ఆ గడప దగ్గరికొచ్చి తను రాసిన పాటలన్నీ అక్కడ ఏసి, ఆ దర్శనం అవ్వంగానే మాట్లాడ అదే ఎగ్జాంపుల్ సార్ నాకు అని చెప్పినప్పుడు ఈ రోజుకి ఆయన అన్నమయ్య అంటే రాఘవేంద్రరావు గారు అలాగే పులకరించిపోతున్నారు. ఆయన నేను తీయలేదా ఆ సినిమా, వెంకటేశ్వర స్వామి నా చేత తీపించుకున్నారు అంటున్నారు. మీరు అంటున్నట్టు అది భక్తి సినిమా.
అది అది అందులో అన్ని ఎన్ని వంద తప్పులు ఉన్నాయి ఆ సినిమాలో, లేనన్ని తప్పులు లేవు.
సార్. ఉమ్.
ఆ సినిమానే ఫాలో అయ్యారు ఈ సినిమా భక్త కన్న కన్నప్ప కూడా.
సార్.
కన్నప్ప కూడా అందులో వెంకటేశ్వర స్వామి వాళ్ళు అందరూ కలిసి అది చేయలేదు ఇది చేయలేదు అన్నప్పుడల్లా వీడు మా మారిపోతూ ఉంటాడు ఈ భక్తుడు అన్నమయ్య. బట్ అంత చేసింది లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆయన చేసిన భక్తి ఉంది ఎక్కడైతే ఉందో పులకించిపోయారు, పీక్ తీసుకెళ్ళిపోయారు.
అది పీక్స్.
సో మిగతాదంతా మర్చిపోతాం మనం.
అవును సార్.